మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. తడిసిన ధాన్యం రైతన్న పరిస్థితి. కాయ కష్టం చేసి పంట పండించి వడ్లు తీసుకొస్తే నానకుండా కొనే పరిస్థితి లేదు. దాదాపు ఈ 15 నెలల్లో 475 మంది రైతులు చచ్చిపోతుంటే మన నాయకులు మాత్రం హెలికాప్టర్లలో దావతులు చేసుకుంటారు, హెలికాప్టర్లలో తిరుగుతుర్రు. ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు నిన్న రైతులు. ముఖ్యంగా రైతు కోసం, నీటి కోసం రైతు రణం, కళ్ళ ముందు ఎండుతున్న పంటలను కాపాడుకునేందుకు నిత్యం రైతులు రోడ్డెక్కుతున్న తరుణం. దాదాపు కాంగ్రెస్ పాలన ఎక్కడ ఎక్కువ రోజులున్నా ఇట్లాంటి పరిస్థితే ఉంటుంది. ఈ దేశం మొత్తం ఇట్లే ఉంది. కొద్దిల కొద్ది ఈ మధ్య 8-9 సంవత్సరాల కేసీఆర్ పాలనలో నీటిని మెరుగుపరిచే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు ఆపిర్రు, కేసులు పెట్టిర్రు, ఢిల్లీ నుంచి కుట్రలు చేసిర్రు, బీజేపీ కాంగ్రెస్ ఒక్కటయ్యిర్రు. ఆయన ఇబ్బంది పెట్టి ఆయన మీద తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు, తప్పుడు వ్యాసాలు, తప్పుడు ఉపన్యాసాలు ఇచ్చి ఇలా తప్పుడు మనసులు అధికారంలోకి వచ్చినాక తప్పులు తప్పులు అవుతుంటే రాష్ట్రం మొత్తం ఆలోచన చేస్తుంది, ఏం జరుగుతుంది, ఎటు పోతుంది అని.